ఏంటండి పొరపాటు అల్లుడు?
ఏంటి మామయ్య?
మా వాడు ఏమన్నా అన్నాడా నిన్ను? చెప్పమ్మా, ఆ వెధవ తోలు తీసేస్తాను.
అరే ఊ అంటే రవి మీదకి ఒంటికాల మీద లేస్తారేంటి? మా అల్లుడు ఏదైనా అంటే నేను ఊరుకునేది లేదు చెప్తున్నా. సార్, సార్ ఏమైంది?
ప్రాణాలతోనే ఉన్నాను.
లేదన్నా, నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, అందుకే కట్ చేశాను.
అలాంటి మాటలు మాట్లాడకండి సార్, నేను తట్టుకోలేను.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ డబుల్ ట్యాప్ కరో.
గౌరీ గారంటే గయ్యాళితనమే అనుకున్నాను. మీరు ఇంత సెన్సిటివ్గా ఉన్నారేంటండి బాబు?
మహేశ్వరి అక్క hi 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 hi, thank you so much అన్నయ్య, thank you so much like ఇచ్చినందుకు.
Gauri గారేనా?
ప్రదీప్ అన్న. లక్ష్మణ్ గారు హలో అండి, హలో హలో లక్ష్మణ్ గారు,
ముందు శంకర్ గారిని గదిలోకి తీసుకెళ్దాం పదండి. పదండి.
hello hello.
వా,
Second like done, thank you అక్క, thank you so much అక్క, thank you so much. నాన్న లైవ్లో మనలో మనం గొడవ పడితే ఎలా? పర్లేదు, అప్పుడప్పుడు వస్తాయన్న, ఎంత టోలైనా సరే గొడవలు రాకుండా ఉండవు, బాధ అట్లాంటిది అందుకే.
మీ కంఫర్ట్గానే ఉంది కదా?
కానీ సారీ అన్న, ఆనంద్ అన్న.
నా కంఫర్ట్ గురించి పక్కన పెట్టండి. మీరు నా గురించి ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నారో నాకు అర్థమైపోయింది.
సుబస్టిన్ గారు ఎందుకండి అలా చూస్తున్నారు?
నేను మిమ్మల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళ నుంచి రక్షించాను కాబట్టి ఇప్పుడు నా మీద కన్సర్న్ చూపించి టీ కాఫీ జ్యూస్ ఇచ్చేసి దానికి దీనికి చెల్లని అంతే కదా?
లెవెన్ మెంబర్స్ లైవ్ లో ఉన్నారు. Please my lovely friends, please please మాట్లాడండి.
రేపు ఇదే పాయింట్ మీద నేను మిమ్మల్ని టీజ్ చేయకుండా ఉండాలని చెప్పి దానికి దీనికి చెల్లని చెల్లని చేస్తాను.
వైనా సారీ వైనా, ఓకే ఓకే.
ఇదంతా
నేను ఇలాగ ఎంత చెప్తా ఉన్నా సరే నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను కదా నా కోపాన్ని, అందుకు.
అమ్మో, మీరు మామూలు కాదండి, మీకు చాలా ఎక్కువ.
ఏ ముందు జాగ్రత్త ఏంటో, నేను వెళ్ళి మీకు జ్యూస్ తీసుకొస్తాను.
అను లైవ్ కట్ చేసావు మళ్ళీ పెట్టావు. అవును మహేశ్వరి అక్క, అవును అవును.
సరే సార్,
చూసినావు వెనకాల ఏం సౌండ్ వస్తుందో మహేశ్వరి అక్క?
కారణం ఏంటంటారు? కొన్ని మార్పులకి కారణాలు ఉండవు శంకర్, కాలమే అన్నింటినీ మారుస్తుంది. కరెక్టే, అన్నిటినీ కాలమే మారుస్తుంది. అమ్మాయి అక్కి, జాగ్రత్తగా చూసుకోండి. శంకర్ గారు హాస్పిటల్కి వెళ్దామా? అరే చిన్న చిన్న వాటికి ఎందుకు అబ్బాయి, మీరేం టెన్షన్ పడకండి.
గుంషావల్లి గారు హాయ్ అండి. గుంషావల్లి గారు hi hi, thank you so much live వచ్చినందుకు. అను ఆ చెప్పక్క, చెప్పు చెప్పు మహేశ్వరి అక్క.
యారో ఆలేకేం కాదు
కాకూడదని నేను దేవుని కోరుకుంటున్నాను సార్. గత జన్మలో మేము పడ్డ కష్టాలు చాలక దేవుడు మళ్ళీ ఇంతగా పరీక్షలు పెడుతున్నాడు.
అల్లుడు గారు వచ్చేసారా? అల్లుడు గారు
సార్, ఫీవర్ అంటే నేను తట్టుకోలేను సార్.
మేడం, మీ మీద ఆలేస్తారు కానీ మీరు అనుమానం పడితే ఎలా? సారు మంచివారు, మంచివారికి దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు.
లేదండి గుంషావల్లి గారు, ఇలాగ పెట్టాను నేను లైవ్, అది మధ్యలో కట్ అయిపోయింది.
నిజమే అది గాయం చేసి నన్ను దాచుకున్న మనసుతో బాధించాడు.
ఫ్రెండ్స్కి ఏం చెప్పకుండా కట్ చేయలేము కదా.
ఇంకా గాయాలు తట్టుకునే ఓపిక ఈ మనిషికి లేదు.
పూజమ్మ లైవ్కి రా ఒక్కసారి నా కోసం ప్లీజ్ అని అంటున్నారు.
దేవుడు చల్లగా చూసి ఈ సమస్య నుంచి బయటపడేలా చేస్తే చాలు.
చెప్పాలి ప్రేమలుడు, చెప్పాలి నువ్వే ఏమైనా విశేషాలు విశేషాలు ఉంటే.
జరిగిందని ఎంత గట్టిగా అరుస్తున్నావు?
నీకు మంచి పేరు తె తెచ్చును అని వచ్చింది.
అతను శంకర్ మీద
ఏం మాట్లాడుతున్నావు మాయా? నీ కళ్ళతో నువ్వే చూసావు కదా, మళ్ళీ ఎందుకు ఈ డ్రామా అంతా? ఓ మీ అన్నయ్య ఎదుర్కొంటాడా?
డ్రామా నాది కాదు, ఈ శంకర్ గారిదే. ఆ రౌడీని ఏర్పాటు చేసింది శంకర్ గారు.
నీకు మంచి పేరు తెచ్చును అని వచ్చింది.
ఇందాక రోడ్డు మీద జరిగిన ఫైట్ సీక్వెన్స్ మొత్తం ఫోటో డైరెక్షన్ నాది.
అబద్ధం ఎందుకు?
నీ మీద నువ్వెట్టా ప్లాన్ చేయటమే శంకర్? ఎందుకు? మీరు ఈ క్వశ్చన్ ని ఈ జూనియర్ విలన్స్ అడగాలి. అర్థమైంది, శంకర్ గేమ్లోకి దిగాడన్నమాట. ఇది సీనియారిటీ అంటే. మీ తెలివితేటలకి నా తెలివితేటలు తెలుసా మీకు?
నా బైబిల్ వేరే చోట ఉంది, సో అప్పుడు చెప్తా.
ఏంటి?
ఏమంటే గేమ్, మొబైల్ గేమ్ ఆడతావా? మీ ఇద్దరు వచ్చిన దగ్గర నుంచి ఆడియన్స్ సఫర్ చేసో suffer చేసో నన్ను సాధించాలని తెగ ట్రై చేశారు కదా.
Bye, I love you, bye bye friends. Morning live పెడతాను, అప్పుడు రండి మాట్లాడుకుందాం, ఓకేనా?
మీ గేమ్ మీరు స్టార్ట్ చేశారు, అందుకే నా నేను నా మీద అటాక్ చేయించుకున్నాను. ఎందుకు వెనక్కి వస్తున్నాను ఆలోచించావా?
నేను అదే చెప్దామని వచ్చాను. Okay, bye bye.
నా వాళ్ళని టార్గెట్ చేస్తే నీ